సో పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒకరు లావణ్యకి సపోర్ట్ చేస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు అనేది.
అండగా ఉన్నారు కాబట్టి, లేకపోతే ఇంత ఇంత క్లియర్గా ఇంతమంది సాక్షుల్ని భయపెడుతూ బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఇంత చేస్తున్న మనిషిని ఇంకా బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల వేసి విచారించకుండా ఎందుకు ఉన్నారు అనేది డౌట్ వస్తుంది. అంటే ఇప్పుడు చాలా ధైర్యంగా చూడండి, నేను నేను పెడితే కేసు అయిపోతుంది, నేను పెడితే ఎఫ్ఐఆర్ అయిపోతుంది, వీళ్ళు పెడితే అయిందా అయిందా అంటుంది.
ఓకే. ఓకే.
అంత ధైర్యంగా ఆవిడ ఎలా మాట్లాడుతుంది?
సో ఏ
ఇప్పుడు నన్ను కొట్టించి నా మీద కేసు పెడితే ఎఫ్ఐఆర్ అయింది, నేను పెట్టించిన కేసు ఏమైంది ఎవరికి తెలియదు.
రైట్.
సో బేసికలీ ఇలా అలా చేయగలుగుతుందంటే some hand is there. Okay, అది తర్వాత ఇది చూడండి.
నువ్వు రా సాయిలు, ఈ త్రీ డేస్లో నేను ఎవిడెన్సెస్ ఇవ్వాలి. నువ్వు వచ్చావనుకో, నువ్వు ఉదయం ఉన్నాడు. ఇప్పుడు డే
సి ఈవిడని ఈవిడ కేసు పెట్టడానికి వెళ్తే, ప్రీతి కేసు పెట్టడానికి వెళ్తే అక్కడ ఆయన ఎవరో ఆఫీసర్ ఎవరైతే సీఏనో డీసీపీనో ఏసీపీనో అడిగారు, నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా ఆ అమ్మాయి బలవంతంగా నీ నోట్లో పెట్టిందని అని అడిగితే, ఈ అమ్మాయి ప్రీతి మస్తాన్తో మాట్లాడుతుంది, నీకే తెలుసు కదా ఆ రోజు మనందరం కలిసే ఉన్నాం కదా, వీళ్ళందరూ కలిసి డ్రగ్స్ చేసేవాళ్ళు కాబట్టి ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది ఆ రోజున, వచ్చినప్పుడు నువ్వు ఉన్నావు కదా బ్రో, నువ్వు చెప్పచ్చు కదా సాక్ష్యం అని అడుగుతున్నప్పుడు వచ్చిన మాట,
అదే.
వన్ నాకు ఫోర్స్ఫుల్ గా చేపించినప్పుడు ఉదయం ఉన్నాడు. దాని తర్వాత మధ్యలో మధ్యలో ఇప్పుడు నువ్వు కూడా అన్నావు, చిన్న పిల్లలకి ఎందుకు చేపిస్తున్నావు అని చెప్పి నువ్వు కూడా అన్నావు. There are so many times.
అంటే లేపి లేపిచ్చింది.
పడుకుంటే లేపి లేపి ఇచ్చింది.
So
ఇవన్నీ పెడితే చూడదు, ఏం చేస్తారు? Thank you అంట, thank you ముందు.
ఏం కాదు, ఇగో అదొక తప్పుడుది.
ఏమన్నాడు అర్థం?
Okay, she's not she's very harmful for every person. నేను అదే చెప్పా, తనకు ఒక మెంటల్ డిసార్డర్ ఉందండి, తను ఒక సైకోపాత్, తనకు ఒక
సో మస్తాన్ సాయి ఉదయ్ వీళ్ళిద్దరూ ఉన్నారు ఈ ఈ అమ్మాయి బలవంతంగా ఇచ్చినప్పుడు, పడుకుంటే లేపి లేపి మరీ ఇచ్చావు నాకు గుర్తుంది అని చెప్పి చెప్తున్నాడు.
ప్రీతికి ఇచ్చినప్పుడు.
సో అది ఇది అంటే ఇది ఒక దానికి ఈ అబ్బాయి సాక్ష్యం క్లియర్గా.
అదే.
ఇప్పుడు ఈ అబ్బాయి అరెస్ట్ చేసి లోపల ఉండొచ్చు, ఈ అబ్బాయిని బయటకు తీసుకొస్తే ఇంకా దారుణమైన విషయాలు బయటకు వస్తాయి, చూడాలి.
రైట్.
ఓకే, ఇకపోతే వరలక్ష్మి డిఫెన్స్లో ఎవరైతే ప్రభాకర్ ఉన్నాడో ఏ ఏమన్నా ఏ టూనో ఆయన, ఓకే, ఆయన మనకి ప్రధానంగా అను అండ్ ప్రభాకర్, ఆయనకి కూడా అలవాటు చేసింది ఈవిడే అనే ఒక మరొక ఇది వినండి.
వాళ్ళిద్దరూ ఏమని ఏటులు మొత్తానికి. ఎస్.
యా
ప్రీతి ప్రీతిదా?
యా యా ఏమంటుంది తెలుసా, ప్రభాకర్ చింటూ అలవాటు చేశాడని చెప్పాడు, కానీ చింటూ అలవాటు చేయలేదు పాపం, చింటూ అసలు ఏం తెలియదు.
మీరు సాక్ష్యం ప్రభాకర్కి వీళ్ళే అలవాటు చేసింది.
యాక్చువల్ గా నేను మీడియాలో చెప్పాను, అది నేను చెప్పాను అనమాట, ప్రభాకర్కి కూడా ఇలానే చేశారు అని చెప్పి చెప్తే మళ్ళీ ఎందుకు ఎందుకు అని చెప్పి ఆయన ఎందుకు వరలక్ష్మి డిఫెన్స్ ఎందుకు ఇన్వాల్వ్ చేయడం అని చెప్పి I I said them to delete it, because నా దగ్గర ప్రూఫ్స్ లేవు కదా. ఇప్పుడు నువ్వు నిన్ను నిన్ను దాదా అని పిలిచినాను అనుకో, నీకు సఫర్ కాదు.
సో ఇవన్నీ విన్న తర్వాత ప్రభాకరు లేకపోతే అను కాదు బిగ్ బాస్ ఈవిడేనా అర్థమవుతుంది మనకి.
ఓకే. అదే అదే.
సో ఇది ఇది పోతే ఇంకా లాస్ట్ ఒక ఇంకొక పాయింట్, ఈవిడ ఈయన మీద గత ఒకటిన్నర సంవత్సరం క్రితం కేసు పెట్టింది. కేసు పెట్టినప్పుడు గుంటూరులో పెట్టింది.
గుంటూరులో పెట్టిన కేసు.
గుంటూరులో పెట్టిన కేసులో అప్పట్లో ఈయనకి బెయిల్ రావడం కోసమో లేకపోతే ట్రై చేసి ఆ టైంలోనే సుంకర దీంట్లో ఇన్వాల్వ్ అయ్యున్నారట.
ఓకే.
ఆయనకి తెలుసు ఈ విషయం, తెలిసి కూడా మళ్ళీ రాజ్ తరుణ్ మీద కేసు పెట్టడానికి ఆయన మరి మర్చిపోయారా లేకపోతే ఏంటనేది తెలియదు.
సుంకర చంద్రశేఖర్ అతనే.
దిలీప్ సుంకర.
ఓకే, ఇక్కడ ఏదో ఇంకేదో అది పేరు వస్తుంది అదే.
ఓకే, ఇప్పుడు ఈవిడ ఎలా
Okay, right.
అయితే వినండి, అసలు విషయం చెప్తా వినండి. ఇప్పుడు ఆ కేసు ఈయన మీద, ఇప్పుడు గుంటూరులోనే అరెస్ట్ అయ్యాడు కదా, గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసులో ఈ ఇతని మీద సమ్ నన్ను కొట్టాడు, చంపేయడానికి ప్రయత్నించాడు, రేప్ చేశాడు అని రకరకాల దారుణమైన సెక్షన్లన్నీ పెట్టిన తర్వాత అతను సరే సంవత్సరం నుంచి బాధపడుతున్నాడు. యుఎస్ పోదాం అనుకుంటే పోలేడు, లుకౌట్ నోటీస్ వేశారు, రెడ్ మార్క్ అన్నీ అయిన టైంలో ఇప్పుడు ఈ కేసు వచ్చిన తర్వాత పిలిచారట ఈయన్ని.
రెడ్ రెడ్ మార్క్ వేసేసారని చెప్తాడు కదా పా పాస్పోర్ట్లో. ఓకే.
పిలిచి ఇదిగో నేను చెప్పినట్టు నువ్వు మాట్లాడు, నీ కేసు తీపిచ్చేస్తాం అంటే ఈఎంఐ చేతిలోనే ఉంది కదా, పెట్టింది ఈఎంఐ కదా. సో వీళ్ళు ఏం చేశారు, ఆ టీవీ ఛానల్కి వెళ్ళి మేము ఇద్దరు ఫ్రెండ్స్ అంటే మాకేం పెద్ద ఇదేనండి, ఆ కేసు మేము తీపిచ్చేసుకుంటామండి అది అంటే అవునండి అవునండి.
ఓకే,
పాపం నిన్న కూడా ఆ టీవీ ఛానల్కి వచ్చి చాలా హంబుల్గా సారీ అండి భయపెడుతున్నారు, ప్రలోభ పెట్టారు, భయపెట్టారు.
అంటే అతన్ని ప్రలోభ పెట్టారు, అందు గురించి అతను ఇప్పుడు దాకా భయపెట్టారు.
అంటే ఆ దారుణమైన విషయం చెప్తా, ఆ కేసు తీసేయడానికి కూడా ఇరవై లక్షలు అడిగారట. ఎందుకు? ఆయన ఏం చెప్పాడంటే, దిలీప్ సుంకర్ నాకు ఏం చెప్పాడు అని చెప్పి ఏం చెప్పాడంటే, ఇదిగో ఇప్పుడు రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసుకి నీ కేసు అడ్డం వస్తుంది, ఎందుకంటే ఈయన కేసు ఉండడం వల్ల రాజ్ తరుణ్ ఈజీ అయిపోయింది, కాబట్టి నీ కేసు ఫస్ట్ తీపిచ్చేయాలి, నీ కేసు నేను తీపిచ్చేస్తాను, కాకపోతే దానికి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది అన్నట్టు.
అవును అవును.
అదేనండి,
అయిపోయింది, నేను రియలైజ్ అయ్యి వచ్చా. ఇంక ఇట్లా ఎవరో ఒకరు కావాలి కదా తనకి. పాపం వాళ్ళని కూడా ఇలానే బ్లాక్మెయిల్ చేసింది.
అది అది మనం ఇప్పుడు చెప్పినా అర్థం కాదు కదా వాళ్ళకి.
ఆ, ఆ.
వాళ్ళకి ఇప్పుడు చెప్పామనుకో, మళ్ళీ ఇంగ్లీష్ ఇలా చెప్తున్నాడు. అరే నేను కళ్యాణ్ దిలీప్ సుంకర కూడా డైరెక్ట్ గా చెప్పా,
ఉమ్.
గురు నీకు తెలియదు, నువ్వు సపోర్ట్ చేస్తావు, అది నన్ను ఆడుకుంది, నా నా ఫొటోస్ వీడియోస్ పెట్టుకుని ఆడుకుందంటే అప్పుడు నా ముందు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అబ్బా అవునా అశ్శో అనుకుంటా ఏదో తెలియ చేసేస్తానని ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ డే దానికి చెప్పేశాడు, అది మళ్ళీ నా మీద ఫైర్ అయింది. మళ్ళీ నేను అలా ఏదో మాటలు చెప్పి న్యూట్రల్ చేశాడు.
పాపం వాడిని కూడా బ్లాక్మెయిల్ చేస్తుందేమో.
అది
సుంకర్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తారు.
వాడిని ఇప్పుడే చేయదు బ్లాక్ మెయిల్ బలిదాన్ని. ఇప్పుడు దానికి సపోర్ట్ వాడు కదా.
ఓకే.
వాడు ఎప్పుడైతే దీని నిజ స్వరూపం తెలుసుకొని
అసలు అతను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? Is she is she giving money for him at least advocate payment అన్నా?
మన ఇంటి దగ్గర మనీ లేవురా. మొన్న ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చింది ఏది క్వాష్ చేయడానికి, డ్రగ్స్ కేసులు క్వాష్ చేయడానికి.
ఇక్కడ గమనించండి, రాజ్ తరుణ్ కేసులో ఏమి ఇవ్వాల, డ్రగ్స్ కేసులో క్వాష్ చేయడానికి. ఈవిడ యాక్చువల్ పరమార్థం అంతా డ్రగ్స్ కేసులోంచి బయటపడడమే, దానికోసమే క్వాష్.
బయటికి పడటం కోసం. ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ప్రీతి దాంట్లో ఇంప్లీడ్ అవ్వాలి. ఆవిడ డ్రగ్స్ కేసులో నుంచి క్వాష్ ఎలా వస్తుంది, ఈవిడ నాకు డ్రగ్స్ ఇచ్చింది, నాకు అలవాటు చేసింది అని చెప్పి వీళ్ళు ఇప్పుడు ఎలా అంటే ఆ పని పని అతను కూడా చెప్పాలి క్లియర్ కట్గా, లేదు ఆవిడ ఇంకా పెట్టుకుంది ఇంజక్షన్ అంటే నలభై ఐదు రోజులు జైల్లో ఉండొచ్చినా కూడా బుద్ధి రాకుండా ఆ పక్కన ఉండే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇంజక్షన్ చేసుకుంటూ ఆ మస్తాన్ సాయి వీళ్ళందరూ కూర్చొని చేస్తున్నారంటే ఏమనాలి వాళ్ళని?
ఇప్పుడు అదే
అండ్ అస్సలు ఇవన్నీ కాదు, డ్రగ్ టెస్ట్ రైట్ now చేస్తే దొరికిపోతుంది, దమ్ముంటే ఆవిడకి డ్రగ్ టెస్ట్ చేయించండి అని చెప్పి కూడా కింద కామెంట్స్ వస్తున్నాయి.
అదే కానీ ఇంత ఇంతవరకు అలాంటిది ఏది
సరే ఒకటి
త్రీ ల్యాక్స్ ఇచ్చింది.
జరగదు.
క్వాష్ అంటే?
ఆ పాయింట్, అది కూడా మీరు అడిగిన చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఆవిడకి ఆ కేసులో పట్టుకున్నప్పుడు డ్రగ్ టెస్ట్ ఎందుకు చేయలేదు అంటే అక్కడ కూడా ఏమైనా పోలీస్ అభయహస్తం ఉందనే డౌట్ వస్తుంది ఎవరికైనా.
అదే కదా.
సో ఇవన్నీ డౌట్లే. ఇప్పటికీ కూడా డ్రగ్ టెస్ట్ ఎందుకు చేయించలేదు ఆవిడకి చాలామంది చెప్తున్నారు.
అసలు ఈ కేసుకు సంబంధించినట్లు పురోగతి ఏంటి అనేది ఇప్పుడు దాకా మనకి తెలియలేదు.
ఏమన్నా అడగండి, నార్సింగ్ పిఎస్లో అడగండి, నేను ఎంత మంచిదని చెప్తారు.
సడన్గా ఈరోజు మా మస్తా
నార్సింగ్ పిఎస్ ప్రధానంగా నార్సింగ్ పిఎస్కి ఫోన్ చేయండి, నార్సింగ్ వాళ్ళకి ఫోన్ చేయండి, అక్కడ ఏమన్నా మా అత్తగారు ఇల్లు ఉందా ఏమో మరి. సో ఇది చూడండి,
అంటే అదే ఆ కేసుల్లో తను లేదు అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి, ఆ డ్రగ్స్ కేసులో ముందు డ్రగ్స్ కేసులు క్వాష్ చేయడానికి
ఓకే.
నేను వెళ్ళాను. నన్ను నేను వెళ్తే నా ఇరవై లక్షలు అడిగాడు రా.
ఇరవై లక్షలు అడిగారు,
అంటే ఆ రేప్ కేసులు తీసేయడానికి, అది నా మీద పెట్టిన రేప్ కేసు వాళ్ళే పిలిచారు. ఎవరు పిలిచాడు దిలీప్? ఆ, నీ మీద పెట్టిన రేప్ కేసు మాకు ఇప్పుడు రాష్ట్రం మీదకి వెళ్ళడానికి చాలా అడ్డం అవుతుంది, ఇది అది అడ్డుగా ఉంది, నువ్వు ఒకసారి వస్తే కాంప్రమైజ్ చేసేసి మనం ఆ రేప్ కేసు తీసేద్దాము అని చెప్పాను. సరే ఏదో ఫ్రీగా చేస్తాడేమో వాళ్ళ అంటే వాళ్ళకి రాష్ట్రం మీద ఫైట్కి వెళ్తానికి నా కేసు అడ్డు కదా,
వాళ్ళ అవసరం కదా, ఫ్రీగా చేస్తారనుకున్నారు
ఇంతకు ఈయన ఇచ్చాడా లేదా?
తీసేస్తాడేమో అని వెళ్తే వెళ్ళినప్పుడు నా కొడుకు సీక్రెట్ కెమెరాతో నేను వాడిని కలవటం రికార్డ్ చేశాడు. అంటే నాకు ఒక ట్వంటీ ల్యాక్స్ అయింది, మనం ట్వంటీ ల్యాక్స్ నేను మామూలుగా నేను my numbers are so high actually, but because of Lavanya I'm just taking normal numbers, the numbers just like around twenty lakhs around అని చెప్పి వాళ్ళు సరదాగా చెప్తున్నాడు. ఎంతో
See, నాకు నాకు వేరే వాళ్ళు ఎవరో కాంటాక్ట్ అయ్యారు, ఓకేనా? ప్రీతి, తిను మా అన్న వాళ్ళని కూడా ఇలానే చేసింది, పది కోట్లు డిమాండ్ చేద్దాం, రెండు కోట్లు నీకు ఇస్తా అని చెప్పి వా- వాళ్ళ అన్న వాళ్ళని అప్రోచ్ అయిందంట వన్ ఇయర్ బ్యాక్ నీ విషయంలోనే. ఉమ్, ఆ రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర,
నాకు పంపించు.
అదే
పంపిస్తాను.
అంటే అప్పుడు అతను కాల్లో అయితే చెప్పాడు అది ఆ విషయం, కరాటే కళ్యాణి గారితో మాట్లాడిన దాంట్లో పది కోట్లు అడిగారని కూడా చెప్పారు.
ఆ కేసులో.
సో మొత్తానికి ఇప్పుడు ఆ కేసు తీయడంలో ఇరవై లక్షలు ఇస్తే మేనేజ్ చేస్తానని సుంకర్ అన్నట్టుగా ఇప్పుడు
రైట్. సో బేసికల్లీ నాకు వచ్చే ఒకటే డౌట్ ఏంటంటే, లైక్ ఇతనికి ఒక సాఫ్ట్వేర్ ఫర్మ్ ఉంది, లేకపోతే చదువుకున్నవాడు, ఇది డ్రగ్స్ అమ్ముకొని బతకాల్సినంత నీచమైన స్టేజ్కి ఈవిడ తీసుకొచ్చిందా, ఆయన పడిపోయాడా, లేకపోతే
అదే అంటే బేసికల్గా అతనికి నిజంగానే అతను ఆ ఇంటెన్షన్ ఉందా అతనికి, ఇవన్నీ కూడా మనకు తెలియదు కదా. మనకు మామూలుగా అయితే మనం బయట వ్యక్తులమే.
అంటే ఇప్పుడు లేకపోతే
బట్ మీరు అన్నట్టు మాత్రం ఒకవేళ అంత ముందు కనుక లేకపోతే మీరు అన్నట్టు ఈ స్నేహాల వల్ల, ఈ స్నేహం వల్ల ఇలా ఇలా తయారయ్యాడు, పునీత్ రెడ్డి స్నేహం వల్ల ఇలా తయారయ్యాడు అని చెప్పేసి మనం భావించుకోవాల్సి వస్తుంది.
పునీత్ రెడ్డి స్నేహం అదే కూడా చెప్తున్నాను కదా. పునీత్ రెడ్డి చెప్పింది ఏంటి, ఈవిడ ఈవిడికి నేను కూడా కాదు, ఈవిడ డైరెక్ట్గా గోవా నుంచే తెచ్చుకుంటుందని. పునీత్ రెడ్డి ఈయన్ని ఈవిడికి ఇంట్రడ్యూస్ చేశాడు, ఈవిడ ఈయనకి మరి అలవాటు చేయడం వల్ల Mastan Sai అండ్ ఈవిడ ఇద్దరు కూడా డైరెక్ట్గా వరలక్ష్మి కేసులో పట్టుబడి ఉండొచ్చు.
ఎస్
ఆ తర్వాత ఈవిడ అదే చెప్తారు కదా, Over a period of time truth becomes legend అని. సో కొన్నాళ్ళకి మామూలు యూజర్ కాస్త పెడ్లర్ అవుతారు. అలా ఈవిడ పెడ్లర్ అయింది, తర్వాత ఇప్పుడు ఈయన పెడ్లర్గా పట్టుబడడం అనేది మనం చూస్తున్నాం.
ఈ ఈ కేసులో ఇప్పుడు మనం అందరికి కూడా ఒక షాకింగ్ న్యూస్ లాగా ఉంది ఇప్పుడు ఇది.
షాకింగ్ పరిణామం. సో ఇప్పుడు మరి
ఇది రేపు ఎలాంటి టర్న్ తీసుకుంటా అనేది మరి చూడాలి. ఇది రేపు అంటే ఈ అరెస్ట్ జరిగింది, దీని తర్వాత మళ్ళీ ఏమైనా ఈ చైన్ లింక్ ఏమైనా ఉందా, ఇంకెంతమంది ఏమన్నా పట్టుబడబోతున్నారా అనేది నిజానికి అంటే పోలీసుల దర్యాప్తు కూడా ఇక్కడ చాలా కీలకంగా మారుతుంది.
యా
అంటే ఇప్పుడు దాకా ఏం జరగట్లేదు ఏంటి అనేది జనం కూడా ఏ ఏం చేస్తున్నారు పోలీసులు అనేది ఉంది.
అదే అదే సో అదే జస్ట్ ఈ డ్రగ్ కేసులో Mastan Sai అరెస్ట్ అన్నారు కదా, అసలు దాని గురించి మనకి కంప్లీట్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది యాక్చువల్గా.
అదే
అది ఆయన డైరెక్ట్గా పట్టుకెళ్తూ పట్టుబడ్డాడా లేకపోతే పాత దీంట్లో ఎవరైనా,
వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ప్రభాకర్ వాళ్ళు వాళ్ళ విచారణలో భాగంగా ఇప్పుడు మస్తాన్ సాయి పేరు చెప్పారు, అందువల్ల ఆయన ఇప్పుడు పోలీసు అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు మనకు ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం.
ఓహో
ఇప్పుడు దాకా మస్తాన్ సాయి పేరు బయటికి రాలేదు.
మేబీ నేను అయితే మనం మనం గమనించండి. అయితే ఇప్పుడు మనం గమనించాల్సిన ఇంకొక పాయింట్ అంటే, ఇందాక కాల్లో ప్రభాకర్కి కూడా ఈవిడే అలవాటు చేసింది అనే రికార్డు బయటికి రావడంతో మరి వాళ్ళందరూ కూడా ఈయన పేరు చెప్పి ఏదన్నా చేశారనేది కూడా
యా అనేది ఇప్పుడు ఈయన పేరు బయటికి రావడంతో అరెస్ట్ చేశారు అనేది మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు అందుతున్నటువంటి సమాచారం.
రైట్
రేపు ఏమవుతుందనేది చూడాలి, ఇంక ఎన్ని మలుపులు తిరుగుతుందో ఏంటో చూద్దామండి.
రైట్.